అంగన్వాడీ వర్కర్లను థర్డ్ గ్రేడ్ ఉద్యోగులుగా, హెల్పర్లను ఫోర్త్ గ్రేడ్ ఉద్యోగులుగా క్రమబద్దీకరించాలని ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ అధ్యక్షురాలు వై సుజాతమ్మ, కార్యదర్శి షేక్ రహనా బేగంలు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నెల్లూరు నగరం జేమ్స్ గార్డెన్లోని సిఐటియు కార్యాలయంలో వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. 7వ పే కమిషన్ సిఫార్సు ప్రకారం అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలన్నారు. ఐసీడీఎస్ అభివృద్ధి కోసం ప్రభుత్వాలు, న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులన్నీ అమలు చేసి పేదలకు మెరుగైన సేవలు అందించాలని కోరుతున్నామన్నారు. ముఖ్యంగా ఆధునిక పద్ధతిలో సెంటర్ విధులు నిర్వహించుకుంటున్న అంగన్వాడీలకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో యూనియన్ నాయకురాలు కామాక్షి, మల్లెమ్మ, శిరీషమ్మ, రాజీ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Sheikh Rehana Begum, Anganwadi workers and helpers union జిల్లా కార్యదర్శిని. దేశవ్యాప్తంగా అంగన్వాడీ స్కీమ్ అనేది వచ్చి 50 సంవత్సరాలు పూర్తయింది. అంగన్వాడీ సేవల వలన పౌష్టికాహార లోపం కానీ, గర్భవతులు చనిపోవడం కానీ, లేదంటే బాలింతలు రక్తహీనత తగ్గటం కానీ, ఇవన్నీ కూడా మంచి పరిణామాలు అంగన్వాడీ వర్కర్లు హెల్పర్ల సేవల వలన వచ్చాయని ప్రభుత్వం కూడా గుర్తించింది. అయితే ఈ 50 సంవత్సరాల తర్వాత అంగన్వాడీలను ఇప్పటికి కూడాను ఒక స్కీమ్గానే గౌరవ వేతనం ఇచ్చి అరాకొరా డబ్బులు ఇచ్చి వాళ్ళని పనిచేయమని చెప్తా ఉన్నారు. మేము అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ఏర్పడి 30 ఏళ్ళు అవుతా ఉంది. ఈ 30 సంవత్సరాల నుంచి చాలా పోరాటాలు చేస్తేనే ఈరోజు అంగన్వాడీ వ్యవస్థ అంతంత మాత్రంగా జీతాలు పెంచుకుంటూ, కొన్ని సెలవులు తెచ్చుకుంటూ, కొన్ని ఇబ్బందులు తీర్చుకుంటూ పనిచేస్తా ఉన్నాం. అయితే ఇప్పుడు మమ్మల్ని అంగన్వాడీ వర్కర్లని, హెల్పర్లని 3వ తరగతి, 4వ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలి అని గుజరాత్ గవర్నమెంటు 2024 ఆగస్టు 2వ తేదీన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఇస్తూ ఇస్తూ 7వ పే కమిషన్ ప్రకారంగా వీళ్ళందరికీ కూడా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, దీనికి నిధులు కేటాయించండి అని చెప్పి ఆ కోర్టు తీర్పు ఇచ్చినా ఇప్పటికీ అమలు చేయటం లేదు. అట్లాగే 2022లో దేశ అత్యున్నత సుప్రీంకోర్టు అంగన్వాడీలను గ్రాడ్యుటీ అమలు చేసే విధంగా వాళ్ళని కార్మికులుగా గుర్తించాలి, ఇప్పటి వరకు పనిచేసిన వాళ్లకు వడ్డీతో కూడిన గ్రాడ్యుటీ ఇవ్వాలి అని చెప్పిన అది అమలు చేయటం లేదు. అందుకనే లక్షల సంఖ్యలో పనిచేసే అంగన్వాడీల వల్ల ఈ దేశానికి ప్రభుత్వం పెట్టిన పథకం ద్వారా ఎంతో మేలు జరుగుతూ ఉంది, అంగన్వాడీలకు మాత్రం మేలు జరగటం లేదు. కాబట్టి ఫిబ్రవరి 13వ తేదీన ఆల్ ఇండియా అంగన్వాడీ కమిటీ పిలుపు మేరకు ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. ఈ ఆందోళనలో భాగంగా ప్రతి జిల్లా నుండి, ప్రతి రాష్ట్రం నుండి వర్కరు, హెల్పరు అందరూ కూడాను మన భారత రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారికి ఒక లేఖను పంపిస్తూ ఉన్నాము. మన యొక్క సమస్యలు ఏ ప్రభుత్వాలు ఏం చెప్పాయి, అవి ఎందుకు అమలు చేయటం లేదు, మేము కూడా మహిళలమే కదా, మేము కూడా మనుషులమే కదా, మాకు ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయండి, మీ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చెప్పండి అని ఈరోజు మేము ఒక లేఖని కూడాను ఈరోజు ప్రజెంట్ చేశాము. దాన్ని పోస్ట్ ద్వారా స్పీడ్ పోస్టులో కేంద్ర ప్రభుత్వానికి కూడా ముర్ము గారికి పంపిస్తూ ఉన్నాము. అట్లాగే ఏందనంటే అంగన్వాడీల్లో ఉండే చదువుకునే పిల్లలకి వాళ్ళకి ప్రాథమిక హక్కు, పిల్లలకి రక్షణ కల్పించాలి, పౌష్టికాహారం అందించాలి. 6 సంవత్సరాల లోపు వరకు అంగన్వాడీ కేంద్రంలోనే చదువుకోవాలి పిల్లలు. ఇవన్నీ కూడా విస్మరించి ప్రభుత్వం కనీసం బడ్జెట్లో అంగన్వాడీకి సంబంధించి మాటే లేదు. ఐసీడీఎస్కి నిధులు కేటాయించకపోతే జీతాలు ఎట్లా పెరుగుతాయి? అట్లాగే బయట ప్రభుత్వం బయట ఎలాంటి రేట్లు ఉన్నాయి, ధరలు పెరిగిపోతున్నాయి. అందుకని మేము మరో పోరాటానికి సిద్ధం కాకముందే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చిన వాగ్దానాలన్నీ ఉన్నటువంటి కోర్టులు ఇచ్చిన తీర్పుని వెంటనే అమలు చేయాలని చెప్పి మేము నెల్లూరు జిల్లా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
నా పేరు సుజాతమ్మ, నేను నెల్లూరు జిల్లా అధ్యక్షురాలిని అంగన్వాడీలకి. మాకు గత ప్రభుత్వంలో మేము ఏదో నిరాశతో ఉన్నాము, 42 రోజులు ఈదుల్లోకి వచ్చాం. కానీ మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లో మీకు జీతాలు పెంచుతానని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మా సమ్మె దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. 100 అయిపోయింది, 200 కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పటికీ మా గురించి పట్టించుకోవట్లేదు. బడ్జెట్లో కూడా మా గురించి అసలు ఏమీ పెంచడం జరగలేదు. అసలు మేము గుర్తున్నామా లేదా అనేది చంద్రన్నకు మేము గుర్తు చేయాలని ఈరోజు మేము ప్రెస్ మీట్లోకి ముందుకు రావడం జరిగింది. కానీ మహిళలుగా మేము ఎంత ఆవేదన చెందుతున్నాం, మహిళలుగా మేము ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం, మీరు పెంచే ధరలు ఎట్టున్నాయి, మాకు జీతాలు పెంచకుండా ధరలు పెంచితే మేము ఎలా బతకాలి అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు బోనస్ రమ్మని అడగండి, కుటుంబం జరగాలంటే ఎన్ని కష్టాలు ఉంటాయి మహిళ కాబట్టి. ఆలయ కష్టాలు ఏడున్నోళ్ళందరూ అందరూ పేద మహిళలు, అదేవిధంగా ఒంటరి మహిళలు, భర్త లేని మహిళలు, ఎన్ని కుటుంబం జరగాలంటే ఎన్ని బాధలు పడాలి. జీతం వచ్చిన కాడి నుంచి 2-3 తారీఖుల్లో ఇచ్చేవాళ్ళు. ఈసారి ఎంత ఈరోజు 7వ తారీఖు, ఈరోజు ఇంతవరకు జీతం పడలా. ఆ జీతం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రోజు మెసేజ్లు ఫోన్లు చూసుకొని సరిపోతుంది. వర్క్ భారం పెరిగింది, ఫోన్లు పనిచేయట్లేదు. మా గురించి అసలు మా పేరు మా ఊసే లేదు. కానీ మేము మహిళలుగా మేము ఎంత ఆవేదన చెందుతున్నామో మమ్మల్ని పిలిచన్నా కూడా ఒక మీటింగ్ పెట్టలేదు. కనీసం మా రాష్ట్ర కమిటీకి కూడా వాళ్ళు పిలిచన్నా మీటింగ్ పెట్టారు, 4 రోజుల్లో చర్చలు జరుపుతాం, జీతాలు పెంచుతామన్నారు. కానీ ఆ మాటే లేదు. మాకు మీరు మమ్మల్ని పిలిచి మా రాష్ట్ర కమిటీని యూనియన్గా పిలిచి మాకు చర్చలు మళ్ళీ జరిపి ముందు మాకు జీతం పెంచండి, మీ మీద ఎన్నో నమ్మకాలతో మేము మీకు ఓట్లేసి గెలిపించాం. గత ప్రభుత్వంలో గతంలో ఉన్నప్పుడు జీతం పెంచారని అదే ఆశతో ఆ ప్రభుత్వానికి కూడా ఓట్లు లేకుండా మీకే ఓట్లేసి పెంచి మేము మిమ్మల్ని మంచి మెజార్టీతో గెలిపించాము. మహిళల్ని ఆదుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జీతం పెంచుతారని మేము ఎదురు చూస్తూ ఆశిస్తున్నాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.